బ్రేకింగ్ న్యూస్. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద ఆలయం పరిధిలో విషాదం. ఇద్దరు యువకులు విద్యుత్ షాక్తో మృతి చెందిన సంఘటన. కర్నూలు జిల్లా కౌతాళం మండలం పరిధిలో మంగళవారం ఉరుకుంద గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో పెళ్లికి సంబంధించి టెంట్ వేస్తుండగా విద్యుత్ తీగలు తగిలి ఇద్దరు యువకులు అక్కడికక్కడే మృతి చెందారు. వివరాల్లోకి వెళితే ఉరుకుంద గ్రామానికి చెందిన ఎస్సీ ఈరమ్మ విజయ్ దంపతుల కుమారుడు సునీల్ అలియాజ్ నాని. 30 సంవత్సరాలు గల సునీల్కి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. రెండవ వ్యక్తి అదే గ్రామానికి చెందిన నాగమ్మ తిక్కన్న దంపతులకు నలుగురు కుమారులు. అందులో మూడవ కుమారుడు 22 సంవత్సరాలు గల మహేంద్ర అక్కడికక్కడే మృతి చెందారు. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.